Welcome to my my channel. ఇట్లా పోయి గట్ల వస్తాం. ఎడిపోతాం తెలుసా? ఎడిపోతాం వెళ్ళు
Waterfalls Gangaram.
Gangaram waterfalls vlog one తీసిన కదా, ఇప్పుడు అది ఎట్లా పోతున్నది ఏంది కథ మొత్తం చూపిస్తా. మా ఇల్లు వాడు ఏమంటున్నాడు అంటే అది ఎట్లా పోతానా మంచిగా పోతా అంటున్నాడు. వాడు అడ్వాన్స్ గాడు అనమాట, కొంచెం అడ్వాన్స్ మాటలు మాట్లాడుతుంటాడు వాడు ఇల్లుగాడు. చూపిస్తా రండి పోదాం వాటర్ ఫాల్స్ కాడికి పోయి ఖాళీ చూపిస్తా. పోయినాం, లేచినామా, తిన్నామా, పనుకున్నామా, తెల్లారిందా, అంతేనా?
కళ్ళి వాటర్ ఇది బుర్ర బుర్ర వస్తుంది.
ఇది బుర్ర బుర్ర వస్తుందంట. ఏ గా చప్రియాల మాటలు మనకెందుకు, బుర్ర బుర్ర వస్తుంది భయ్యా అయ్యో ఓహో అవన్నీ ఎందుకు రా బా ఎట్టున్నా అవన్నీ మనకి ఎందుకు రా బాయ్, నీ చప్రియాల మాట చప్రియాలు లెక్కుంటాయి. సరే కానీ ఇక వాటర్ ఫాల్స్కి అయితే పోతున్నాము, వాటర్ ఫాల్స్ చూపిస్తాము. సప్పుడు నుండి సప్పుడు నుండి అబ్బా సప్పుడు. ఇగో ఇట్లా పల్లె వాతావరణం, ఖాళీ కోమ కోమంట పనియాయో. ఈ చప్రియాల లెక్కన కొడుతున్నారు ఇట్లా అంటే.
వద్దట్లా. నాకు వాయిస్ యాడ్ చేయడానికి వస్తుందా?
ఇక వీడు అందగాడు అనమాట. విజయకాంత్ తర్వాత వీడే ఇగో స్టైల్ వెంటనే తీసుట్లా. ఐదు వందల చెప్పులు, వెయ్యి రూపాయల ప్యాంటు, వెయ్యి రూపాయల టీ షర్ట్ వేసుకొని వచ్చిన కదా మనోడు అందగాడు అనమాట వీడు. విజయకాంత్ తర్వాత వీడే టూ పాయింట్ ఓ వర్షన్ ఇది కొత్తగా లాంచ్ అయింది. సప్పుడు నుండి మీరైతే సప్పుడు అయితే నుండి గజల సప్పుడు గజల సప్పుడు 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 డరన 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 సప్పుడు ఎట్లా సప్పుడు ఏడుందిరా అది? ఇగో ఏడుంది వాటర్ ఫాల్. మొన్న గిన్నె నీళ్ళు పడ్డాయి, ఇప్పుడు ఇన్ని నీళ్ళు పడుతున్నాయి చూడండి. ఇగో నిన్న ఇంకా వచ్చిండే, నిన్న మాస్టర్ నిన్న లేకుండా జర నిన్న బయటికి జర పని పెద్ద పని మీద పెద్ద పని మీద పోయినా మరి ఎట్లుంటుంది మనతో. ఇక ఎట్లా నీళ్ళు నీళ్ళకనే ఉన్నాయి. ఇలానా జారి పడ్డావు అనుకో జార్ఖండ్ పోతావు. ఏ ఇల్లనా ఆ పనులు మనకి ఎందుకు వెళ్ళనా? ఏ అవలప్పు కూడా పడగలవా సా
ఏ ఏం పడాలి నాకు
కాదు దొబ్బేస్తారా?
అరే వడ్డంకుంటే ఇక్కడ గుడ్డాల నీళ్ళు వస్తున్నాయి. ఆడ ఆ వడ్డంకుంటలకి నీళ్ళు మాత్రం మస్తు వస్తున్నాయి, వాగులాగా వస్తున్నాయి.
ఎడికెళ్ళి వస్తున్నాయి అవి.
అమ్మ నిన్న పోయినా
మనం అంటేనే రిస్క్, మనతోనే రిస్క్. ఎట్టుందిరా? అరే కోడేసినట్లున్నది వాడు చెవిటి పాడ వానికి వినపడదు కానీ. అరే ఓ ఎలుగా పడగలవా ఇంత? ఓ ఓ ఓ ఓ
ఇట్లా ఇట్లా ఇట్లా
సాహస వీరుడు ఎల్లన్న, సాహస వీరుడు వీడు, వీడు సాహస వీరుడు అనమాట. నవ్వురు ఒకసారి నవ్వసా. ఏ ఎలుగా ఓ ఎల్లి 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 నవ్వే ఎల్లి నవ్వరా ఎల్లు. అరే పోరడు జర సిగ్గుపడుతున్నాడు. టూ పాయింట్ వర్షన్ కదా మొన్న లాంచ్ అయింది, అందుకే జర సిగ్గుపడుతున్నాడు.
ఎట్లా పాడినారా? నా పాట నచ్చినట్టు పాడతా నేను.
అరే
ఒకటి అవసరం కోసం వాడం, మనం మన పని మనమే చేసుకుంటూ పోతాం. ఒకటి నచ్చినట్టు ఉండాలంటే మనం ఈ సమాజంలో బతకలేం బ్రో. మనకు నచ్చినట్టు మనం ఉండాలి. ఏమ్రా ఎట్లున్నా ఎట్లా చెప్పినా కరెక్టే చెప్తానా నేను అన్నీ.
రైట్, కరెక్ట్ చెప్పిన.
రావాలనుకున్న వాళ్ళు ఈ వాటర్ ఫాల్కి అయితే రావచ్చు అమ్మా, మస్తు ఉంటుందమ్మా వాటర్ ఫాల్. ఆగో మంచిగా నీళ్ళు అయితే పడుతున్నాయి. ఎంజాయ్ పండగ ఎంజాయ్ చేయాలన్నమాట అన్ని. ఇగో మా ఇల్లు అయితే ఎంజాయ్ మస్తు చేస్తున్నాడు.
నెక్స్ట్ నెక్స్ట్ గొట్టు ఆరిపోయాం. నెక్స్ట్ గొట్లో వడ్లంకుంటా వడ్లంకుంటా
ఇక మా ఊర్లో వాన పడితే గిట్లు ఉంటుంది అనమాట. గిట్లా ఇంకోటి చూపిస్తా, ఆడ ఇట్లుండదు, దీనికంటే మంచిగా ఉండదు. ఎందుకంటే నీళ్ళు చక్కగా పోతాయి అనమాట. ఈడ ఇట్లా పోతాయి, ఆడనేమో చక్కగా పోతాయి. ఇట్లా పోతాయిరా స్టేట్.
స్టేట్ కాలువాల స్టేట్ అని.
ఈడనేమో స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇది ఇది గల్లీ రోడ్ అనమాట. అది నేషనల్ హైవే, దాని మీద బ్రేకర్లు ఏమున్నాయి, ఓన్లీ స్టాప్లే. చక్కగా పోతూనే ఉండాలి, సిగ్నల్ పడడానికి ఆగుతుంది అది, లేకపోతే ఎప్పుడు పడ ఏమరా ఇల్లు ఆడ నీళ్ళైతే ఎడికలు వస్తాయి.
Okay,
అన్ని చెప్తా అన్ని చెప్తాము. పోమా ఇల్లు
yeah, let's go to Odlankunta, let's go to Odlankunta.
మంచిగా చెప్పరా. Let's go to వడ్లు అనుకుంటానంట ఇంగ్లీష్లో చెప్తున్నాడు మావాడు. అవా ఏం చెప్పినా వారే వా ఇంగ్లీష్ నేర్చిరా రెండు ఎక్కం రెండు టూ వన్ టూ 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 చెప్పోదని. సరే పోతాం ఇక వడ్లకుంట కాడికి. రైట్ చలో, జై తెలంగాణ, హాత్ నీ లగానా. చలో పోయేస్తాం ఇక. ఓకే. మొన్న పడ్డ నిన్ననే మొన్న కాదు, నిన్ననే పడ్డ భారీ వర్షాలకైతే మా పంట పొలాలు నాశనం అయిపోయినాయి. అది వచ్చి పట్టించుకునే కుక్కు ఉండదు మాకు. అవి పంట లేచినా లేవకున్నా ఏదైనా అది అవసరం లేదు కదా ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళు గరం ఉంటారు, మంచిగా ఉంటారు, వాళ్ళు చాలు కావాలి. రైతులు ఏమైనా పోనీ వాళ్ళు మొడ్డ కూర్చుకుని రైతులు వాళ్ళకేం అవసరం. కానీ మంచిగా చేతికొచ్చిన పంట ఖరాబ్ అయితే ఎట్లుంటుందో తెలుసా? అది ప్రాణం పోయినట్టు ఉంటుంది అది. ఏం తెలుసు, కన్న కొడుకు చేతికొచ్చినాక చచ్చిపోతే ఆ బాధ తల్లికి తెలుసు. అట్లనే పంట పొలాలు చేతికొచ్చి నాశనం అయితే ఆ బాధ రైతుకే తెలుసు. మీరేంది, మీరు సాఫ్ట్వేర్ జాబర్లు, గవర్నమెంట్ జాబర్లు, మీరేంది మీకు దస్తఖత్, మీకు సిగ్నేచర్ చేయనీకి రాకున్నా, మీకు మీ పేరు సైన్ చేయని రాకున్నా కానీ మీకు మీ జీతాలు పడి మీకు పడతాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఒకటి, రైతు ఎంత కష్టం చేసినా విలువ లేదు. ఆ పాటలు అంటారా పేరుకే అది, రైతే రాజు, జై కిసాన్, జై జవాన్, ఇవన్నీ ఖాళీ ఉత్తి మాటలే. ఇవన్నీ పంట పొలాలు చూసిరనుకో పరిశాన్ అవుతారు మీరు, తెలుసా? బాధ ఏమని చెప్పుకోవాలో ఏం అర్థం కాక వాళ్ళు రైతులు అంటే ఆత్మహత్యలు ఉత్తానైతే అవి. చేతికొచ్చిన పంట చచ్చిపోవడం అంటే చాలా డేంజర్ పని ఉంటుంది అది. ఏమేలు ఆదుకోరు, చెప్తున్నా కదా, రైతుని ఆదుకో ఎవడు ఆదుకోడు, ఏ గవర్నమెంట్ వచ్చి ఆదుకోదు. అందుకని నేను నచ్చిన దాన్ని కొట్టేస్తాను నేను. ఇప్పటివరకు మనమైతే ఏ పార్టీ అని డిసైడ్ కాలేము, మాకు నచ్చిన దానికైతే కొట్టేస్తాం మనం. మనకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏముండదు, ఏ పార్టీ రైతులకు మంచి చేస్తే ఆ పార్టీ కొట్టేస్తాం. నాతో పాటు ఇంకెంతమంది ఉన్నారో చెప్పేసాను అట్లనే కామెంట్లలో. ఇక ఇంకోటి అయితే వచ్చేసి ఆ వాటర్ ఫాల్స్ కాడికి వెళ్ళి అయితే మేము ముంగడికి వచ్చేసినాము.
మంచిగా
ఇగో నేను మా ఎల్లన్న బా ఎల్లన్న బా వెళ్ళు ఎట్లా వాడినారా,
మంచిగా
నా పాట నేను నచ్చినట్టు పాడతా, అట్లా కాదు కానీ మేము ఇంకోటి అయితే చూపిస్తాం ముంగడికి పోయి. ఇంకోటి అంటే ఏమనుకుంటారు మళ్ళీ మీరు డబుల్ మీనింగ్ తీసుకుంటారా స్వామి. ఇంకోటి అంటే మీ ఏమంటారు ఏమంటారా వడ్లు అనుకుంటా.
వడ్లు అనుకుంటా.
మావాడు కరెక్ట్ చెప్తాడప్ప, మావాడు టెన్త్ పాస్ ఆరా?
పాస్.
పాస్ పాస్ అవుతాడు, టెన్త్ చిట్లు కూడా పాస్ అవుతాడు బాగా. కానీ ఇగో ఇంకేంది ఆడుకోలేదు మీకు చూపిస్తా. చలో పోతూనే ఉందాము, మీరు చూస్తూనే ఉండండి. సరే అంతేనా?
అంతే.
మస్తు చెప్పినా కదా, మస్తు చెప్పినా కదా, మంచిగా చెప్తానా నేను?
రైట్. మస్తు చెప్పినావు.
ఇంకోసారి చెప్పాలా?
వద్దు నేను నడు పోదాం.
ఇంకోసారి చెప్తానా?
నా
మీరు చూస్తూనే ఉండండి, మేము పోతూనే ఉంటాం. మస్తు చెప్పినా కదా. సరే రైట్, పోయి చూపిస్తాం మీకైతే ఉండండి. ఇక మీరు వడ్లు అనుకుంటే అయితే చూపిస్తాం, వాడు నీళ్ళు ఎట్లున్నాయి ఏంది కథ, ఆ కార్ఖానా మొత్తం చూస్తాం ఆడ. మొన్న పార్ట్ వన్ వీడియో అయితే పెట్టేసిన, ఏదంటారా మన గంగారంలో waterfalls, ఇప్పుడు పార్ట్ టూ అనమాట. ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు కొన్ని ఉండే కాబట్టి నీళ్ళు కొంచెం కొంచెం పడ్డాయి, చిన్న లేకుండా చింత లేకుండా పడ్డాయి అనమాట. ఇప్పుడు వాగు మొన్న జంపుడు చంపింది వేసి, వాగు అంటున్నా చీ, వాన జంపుడు చంపింది వేసి ఆ వానకైతే వాగైతే వచ్చింది. ఆ వాగు వచ్చిన తర్వాత మాకైతే తెలియదు కానీ మేము చూడనీకైతే పోలేము. కానీ ఆ గుడ్డల పడతా నీళ్ళు అయితే దన్ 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 దనారి అన్నట్టు నీళ్ళు అయితే మస్తు వచ్చినాయి. ఇట్లా వానేరా మస్తు వాడుతుంది రా.
మస్తు అని
అట్లనే వచ్చేసింది అనమాట, దందనాన్ని కూడా వచ్చేసింది. అట్లనే వాటర్ ఫాల్స్ కూడా దందన్ అనుకుంటూనే వస్తున్నాయి. చలో పోయి చూపిస్తామారా ఇల్లు.
పోదాం.
ఇది టూ పాయింట్ ఓ వర్షన్ అనమాట. ఇది విజయకాంత్ తర్వాత అందగాడు వీడియో మా ఊర్లో. సో రైట్, నాగులమ్మో నాగులమ్మో నల్ల నాగులమ్మ రాయే నాగులమ్మ పోదాం నాగులమ్మ ఆరణి బైర్గమ్మ.
రోడ్లు అనుకుంటా.
ఏంద్ర ఎక్కడ
డాక్టర్ బాబు అయ్యో గాయ్స్,
నీ అమ్మ వాడు మెంటల్ పోకోడు కూడా ఫోన్ చేస్తున్నాడు. ఒడ్లో కుంట కుంట ఒడ్లో బాబా బాబా ఇంకా వీళ్ళేంరా
అన్నైతే నిన్న నిన్న నిండినాయి. ఏ చిన్న చిన్న వాటర్
దాటని సదా దాటని రా.
దాటని అదే మస్తు నిండి.
నాతో వచ్చేది ఎవరు? నాతో వచ్చేది ఎవర్రా?
నేను
మరి నేను అనరా అవలకు కూడా. వద్దురా అయ్యా, బాగా నిండిందిరా నాశనం ఇది. ఇక్కడ రా ఫోన్ ఇక్కడ ఇట్లా ఇస్తాం రా మెంటల్. ఇంట్లో అది అట్లా పడతాయి రా అవులాగా. ఇగో ఇట్లా నిండింది మొత్తం. ఆడికే రోడ్డు మీద పోవాలి, ఇట్లా వెళ్ళి చక్కగా అట్లా తిరగాలి. గుట్టలు కాదు, అట్లా తిరగాలి. కానీ ఏం చేస్తాము, తిరిగి రాకుండా మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. ఇప్పుడు మన బండి పోతుందో పోదో పోదు. సాహసం చెయ్యొద్దు. రిస్క్ అంటే మనం మనతోనే రిస్క్, కానీ ఇట్లాంటి జాగాలో రిస్క్ చేద్దాం అన్న అన్నమాట మనం. ఏం రా ఇల్లు ఎట్లా రా తమ్మి? ఇగో ఇట్లా నిండింది మొత్తం. ఇగో ఇది మా ఊరు ఒడ్లు అనుకుంటా అనమాట. ఇగో ఇది ఇళ్ళనే గణేషులు, మళ్ళా బతుకమ్మలు ఇళ్ళ నిడుస్తారు. మేమైతే మొన్న దీంట్లో నిడిచినాము. ఇగో ఎట్లా నిండుతారా, ఎట్లా నిండుతారంటే ఇగో ఈడ జూమ్ చేస్తారు, గుడ్డ కనిపిస్తుంది మధ్యలో వి షేప్లో. ఆడికి వెళ్ళి దన్ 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 నీళ్ళు వస్తాయి. ఇవి కూడా దన్ దన దన దన్ దన అనుకుంటూ వస్తాయి ఇవి కూడా నీళ్ళు. అట్లానే వచ్చి చక్కగా గిన్నె గిన్నె వచ్చి నీళ్ళు ఉంటాయి. ఇగో ఈడికి వెళ్ళి చక్కగా ఇగో ఈడికి వెళ్ళి పోతాయి. ఇగో మావాడు ఏదో చూస్తున్నాడు, ప్రయోగం చేస్తున్నాడు. ఏం చూస్తున్నాడేమో వీడు, ఏబిసిలు రానాడు. ఇగో ఇదనమాట మా ఒడ్లో అనుకుంటా అనమాట. ఇది ఈ కట్ట అనేది అయిపోయింది అనుకో, ఇక ఈ కట్ట గంగారం మొత్తం జై తెలంగాణ హాయిన లగాలని అనమాట. ఇక అట్లా ఇగో వీడు ఎడిగా పోతున్నాడు, ఎడికిరా. ప్రేమించానే నిన్నే నా అమ్మల, కలగన్నానే నిన్నే నా రాణిలా, ఊహించానే నువ్వే నా సర్వమని. ఎల్లు నా ఎల్లు ఎట్లా వాడి ఎల్లు ఏ అవును ఎట్లా వాడినా మరి నా పాట నచ్చినట్టు పాడతా అట్లా.
మస్తు
మరి ఆశీర్వాదాలు రా పాట పాడితే ఏరా చెప్పురా, అరే అరే బట్టే చెప్పురా చెప్పురా చెప్పు ఎట్లా వాడినా
ఆ మస్తు అన్నావు. ఆ
నవ్వు ఒకసారి, నవ్వురా నవ్వురా రా.
చంద్రముఖి.
అడ్డం జర్రా బండికి, అవలా బండి బ్రేకులు లేవు. చక్కగా పోతాయి, అవి ఏడకొస్తాయి నాకు కూడా తెలియదు కానీ పోతాయి. మళ్ళీ ఒకసారి స్టెప్పే రాదు. వా వా ఇల్లు సూపర్ యో యో.
చలో, ఇదిగా మా ఎల్లుగాడు నేను కలిసి మీకు చూపించిన వీడియోస్ అయితే గివి. ఏం చూస్తున్నావురా? నాకంటే అందంగా ఉన్నారు, నువ్వు చూస్తున్నావు. సరే మరి ఇది వీడియో అనమాట. ఆ గంగారాం ప- పోరగాళ్ళు ఛానల్ అయితే కొంచెం స్ట్రైక్లా పడ్డది. ఇది గంగారాం బాయ్స్లో అయితే ఎడుస్తా వీడియో. అట్లా ఎట్లా స- ఆ దాంట్లో ఎట్లా సపోర్ట్ చేసిర్రో దీంట్లో నాకు అట్లానే సపోర్ట్ చేయండి. నాకు మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. చెప్పరా ఇల్లు.
ఓకే.
ఓకేనంట వాడు. వానికి ఏం చెప్తాడు? వానికి ఏం చెప్పడానికి రాదు. వానికి ముందు స్పీచ్ రాసి అనమాట, రాసి వాడు ప్రాక్టీస్ అని చెప్తాడు. దా పోదాం ఇక. ఇది మనమాట వీడియో మనది. వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.